సిపిఎం పార్టీ ప్రజా అధ్యయన యాత్రలో భాగంగా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలోని మోడంపల్లి ఫారం దగ్గర ఏడేళ్ల క్రితం నిర్మించిన టిడ్కో ఇళ్లను సిపిఎం బృందం ఈ రోజు సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు టి ఆవులయ్య మాట్లాడారు. రెండు వేల పద్దెనిమిది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏడేళ్ల క్రితం ప్రారంభించిన టిడ్కో ఇళ్ల నిర్మాణం తక్షణమే పూర్తి చేయాలని, పేదల సొంతింటి కల నెరవేర్చాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. గత ఏడేళ్లుగా లబ్ధిదారులని అధికార ప్రతిపక్ష రాజకీయ ఉచ్చుకు బలయ్యారని అన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ప్రారంభం చేపట్టిన టిడ్కో ఇల్లు ప్రక్రియను ఆ తర్వాత అధికారం చేపట్టిన వైసీపీ ప్రభుత్వం రాజకీయ రంగుతో తీవ్ర నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. తొమ్మిది నెలల క్రితం తిరిగి అధికారం చేపట్టిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిర్మాణం పూర్తి చేసేందుకు మొదటి బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వకుండా బడ్జెట్లో నిధులు కేటాయించలేదని అన్నారు. టిడ్కో ఇళ్లు కేటాయించిన లబ్ధిదారుల నుండి బ్యాంకు రుణాలు మంజూరు చేయించి గృహాలు పొందకుండానే వడ్డీలు చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడడం అత్యంత బాధాకరమని తెలిపారు. టిడ్కో ఇళ్లకు మౌలిక సౌకర్యాలు కల్పించి లబ్ధిదారులకు ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు B Narasimhulu, D Srinivasarao, D V N Murthy, Seshagiri తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ గిద్దలూరు కమిటీ సభ్యుని. ఈరోజు సిపిఎం పార్టీ అధ్యయన యాత్రలో భాగంగా టిడ్కో ఇల్లు సందర్శించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టిడ్కో ఇళ్ళ గురించి ఊసే మర్చిపోయింది. ఎన్నికలప్పుడు మేము అధికారంలోకి వస్తున్న టిడ్కో ఇల్లు ఇస్తామని చెప్పేసి ఆర్భాటంగా ప్రచారం చేసింది. కానీ నిన్న బడ్జెట్ చూసుకున్నట్టయితే టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి బడ్జెట్ కూడా కేటాయించలేదు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు దాదాపు నూట ఇరవై నూట ముప్పై మున్సిపాలిటీలు టిడ్కో ఇల్లు ప్రారంభించారు. మన జిల్లాలో దాదాపు ఉమ్మడి జిల్లాలో ఐదు మున్సిపాలిటీలో కూడా ఈ టిడ్కో ఇళ్లకు సంబంధించి ప్రారంభించారు. గిద్దలూరులో పన్నెండు వందల మందికి పైచిలకు టిడ్కో ఇళ్లకు సంబంధించింది కూడా కేటాయించారు. కానీ టిడ్కో ఇళ్లకు పూర్తికి సంబంధించి అసంపూర్తిగా ఆగిపోయింది. ఊరకు వాళ్ళు నిర్మాణాలు చేశారు తప్ప దానికి సంబంధించిన మౌలిక సౌకర్యాలు కూడా చూపించలేదు. ఇవాళ టిడ్కో ఇళ్లలో ఎవరికైతే పేర్లు వచ్చాయో గత జగనన్న కాలనీలో కూడా వాళ్ళకు స్థలం రాక ఇబ్బంది పడతా ఉన్నారు. రెండోది ఈఎంఐలు కూడా కట్ అవుతా ఉన్నాయి. ఇవాళ వృద్ధులు, వికలాంగులు ఈ ఇళ్లలో ఏదైతే టిడ్కో ఇల్లు శాంక్షన్ అయిందో శాంక్షన్ అయినటువంటి వాళ్ళ వృద్ధులు వికలాంగులకు సంబంధించిన పెన్షన్ డబ్బులు కూడా మీరు టిడ్కో ఇళ్లలో బాధ్యులు ఉన్నారు కాబట్టి మీకు బ్యాంకు ద్వారా కట్ అవుతున్నాయని చెప్పేసి ఆ విధంగా ఆ బ్యాంకుల నుంచి కూడా కట్ చేసుకుంటా ఉన్నారు. అందుకని ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఆలోచించి టిడ్కో ఇళ్లను నిధులు కేటాయించి ఇటును పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తున్నాం.